అందరికీ నమస్కారం. సమ్మర్ స్పెషల్ వెరైటీ అని, శాన్వి వెరైటీ అని పిహెచ్ఎస్ కంపెనీ వాళ్ళ వెరైటీ ఇది. టొమాటో ప్రస్తుతం అయితే ఎండాకాలంలో ఇప్పుడు మనకు వరుసగా వర్షాలు పడుతున్నాయి. రోజు తప్పించి రోజైనా కొద్ది గొప్ప వర్షాలు చినుకులైనా వచ్చిపోతున్నాయి. కొద్దిగా వాతావరణ మార్పుల వల్ల చెట్టు చాలా డ్యామేజ్ అయిన తర్వాత కూడా కొద్దిగా వర్షాలు కురవడం వల్ల పర్లేదు, ఇప్పుడు చాలా బాగా కాస్తున్నాయి అనుకోవచ్చు. అంటే పూత నిలవడం గొప్ప అన్నమాట ఈ ఎండాకాలంలో. దాంతోపాటు పూత కూడా మంచిగా, పిందెలు కూడా మంచిగా వస్తున్నాయి అన్నమాట. ఒకసారి చూడండి, యావరేజ్ సైజు టొమాటోలు అయితే ప్రస్తుతం కాస్తున్నాయి. కాకపోతే పచ్చదోమ, తెల్లదోమ, ఈ కొద్దిగా పురుగులు ఇవి ఎక్కువ ప్రబలే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనము మార్నింగ్ టైంలో మార్నింగ్ నాలుగు నుంచి ఆరు గంటల ఆ టైంలో మాత్రమే మనం నీళ్లు విడుస్తాం కాబట్టి కొద్దిగా పచ్చదోమ, తెల్లదోమ, ఆ నీటి ఎద్దడి ఎక్కువ ఉంటుంది కదా, సో దానివల్ల ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. అట్లా ప్రబలుతున్నాయి కాబట్టి కొద్దిగా ప్రాబ్లం అయితే కనిపిస్తుంది. వారానికి అక్కడిక్కడ చూసుకొని వీలైనప్పుడు ఒక్కసారి స్ప్రే చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ ఎండాకాలంలో పర్లేదు, మనం టమాటో ఇంత మాత్రం కాసినా దాని తర్వాత ధరలలో మార్పులు వచ్చి తప్పకుండా మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయలకి ఒక బాక్స్ పోయినా మనం వేసుకున్న పంటకి ఎంతో కొంత లాభాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ ఎండాకాలంలో ఎప్పుడైతే మనం టొమాటో కానీ నాటినప్పుడు మంచి హైబ్రిడ్ వెరైటీ, దానిలో కూడా ఎక్కువ కాస్ట్ ఉన్నవి, ఎక్కువ ధరలు ఉన్నవి తీసుకుంటే చాలా మంచిగా కాసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇవి టర్మినేటెడ్ సీడ్స్. ప్రస్తుతం ఒకసారి వేసినప్పుడు మళ్ళీ ఇంకోసారి వేస్తే అంత మంచిగా రావు. అందుకనే కొద్దిగా ఫస్ట్ టైం వేసేటప్పుడే జర మంచిగా మంచి సీడ్స్, మంచి కంపెనీ మనం చూస్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం వల్ల ఎండాకాలంలో అసలే కాయని టొమాటో ఎంతో కొంత కాస్తుంది. కాసినవి కూడా మంచి సైజు వచ్చి మంచి ధరలు ఉంటే మనకు ఎంతో కొంత లాభం చేకూరే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాకపోతే కొద్దిగా కష్టం ఎక్కువ ఉంటుంది అనమాట. నార్మల్ వర్షాకాలంలో నార్మల్ పంట మనం వేసినప్పటి నుంచి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వర్షానికి దాంతోపాటు వాతావరణానికి ఈజీగా కాస్తాయి. కాకపోతే ఇప్పుడు ఎండను తట్టుకొని దాన్ని పిందెలు రావడం, పూత నిలబడడం ఇది చాలా ఎక్కువ కష్టంతో కూడుకున్న పని అనమాట. సో అందుకే సకాలంలో మనం చూసుకుంటూ నీళ్లు ఏ టైంలో ఇడవాలో ఆ టైంలో ఇడిస్తేనే, దాంతోపాటు టైం చూసి మనం ఎక్కడైతే పూత రాలుతుంది అనుకుంటామో ఆ టైంలో స్ప్రే చేయడం, దాంతోపాటు పచ్చదోమ, తెల్లదోమ, ఈ పురుగులు ఏవైతే ఉన్నాయో వాటిని టైం టు టైం చూసుకొని మందు స్ప్రే చేస్తే సరిపోతుంది. ప్రస్తుతం మనం ఈ ఎకరంలో టమాటా అయితే పండిస్తున్నాం. ప్రస్తుతం అయితే ఈ స్థాయికి చేరుకుంది. రాబోయే వీడియోలో మొత్తం పూర్తిగా మీకు పూర్తి సమాచారాన్ని అందించడానికి ప్రయత్నిస్తాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.